విజయవాడలో ఓ ప్రైవేట్ హాస్పిటల్ నిత్యం వివాదాల్లో చిక్కుకుంటుంది. ప్రజల ప్రాణాలతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. జక్కంపూడి కాలనీలో నివాసం ఉంటున్న డిగ్రీ విద్యార్థి 13 రోజుల క్రితం కడుపు నొప్పితో స్వర ఆసుపత్రిలో చేరారు. డాక్టర్లు ఆపరేషన్ చేసి అంతా బానే ఉందని చెప్పారు. రాత్రి పేషెంట్ తాలూకు బంధువులకు ప్రాణాపాయం ఉందని చెప్పి చేతులు ఎత్తేశారు. దీంతో రాత్రి విద్యార్థి మృతి చెందాడు. రోగి తాలూకు బంధువులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక స్వర ఆసుపత్రి ముందు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. బాధిత బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు.
నిన్నటి నుంచి కండిషన్ ఏంటి అని అంటే, నిన్న ఈ ఆఫ్టర్నూన్ 1:30-2 మధ్యలో డాక్టర్ వచ్చి మత్తు ఇరిగితే మత్తులో నుంచి బయటకు వస్తే మనకి బాడీ కండిషన్ లోకి వస్తుందమ్మా అని అన్నారు. ఆ మత్తి విరగడానికే మేము చూస్తున్నాము, మత్తి ఎలాగోకలా బయటికి తీయడానికే చూస్తున్నాం అన్న మనుషులు రాత్రి 10 వరకు మేము అందరం ఇక్కడే ఉన్నాం. ఫ్యామిలీ, రిలేటివ్స్, నియర్స్ డియర్స్ అందరూ ఇక్కడే ఉన్నాం. రాత్రి 10 వరకు మాకేం చెప్పలే. మేము రాత్రి 10ంటికి నేను వదిన ఇద్దరం కలిసి వెళ్ళాం, వాళ్ళ అమ్మగారు ఇద్దరం కలిసి వెళ్ళాం, పిలిచాం, పిలిస్తే పలికాడు, కాళ్ళు చేతులు ఆడిచ్చాడు, వాళ్ళ అమ్మని చూశాడు, అంతా అయ్యింది. 10 గంటలకు మేము అందరం వెళ్ళిపోయిన తర్వాత 12 గంటలకు ఎందుకు మత్తిచ్చారు? మళ్ళీ ఎవరిని అడిగిచ్చారు? ఆ 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో ఏం జరిగింది? నిర్లక్ష్యమే సార్. ఫస్ట్ టైం కూడా ఏమీ జరగల. ఫస్ట్ టైం కూడా ఏం చేశారంటే లోపల 3 లీటర్లు పసరు వచ్చిందమ్మా, చీమ వచ్చింది అని అన్నారు. కనీసం మాకు ఆ చీమ కూడా చూపించలేదు సార్. రాత్రి 11:30కి అందరం వచ్చి ఇక్కడ ఉన్న మనుషులు మధ్యాహ్నం 3 గంటలకు ఆపరేషన్ తీసుకెళ్లి 6:30కి ఇచ్చారు. 6:30 7 మధ్యలో ఇచ్చారు. 7 మధ్యలో ఇచ్చి 8:30 తర్వాత మేము ఐసీలో నుంచి బయటికి తీసుకొస్తామమ్మా, అప్పటి వరకు మేము చూడడానికి మేము లోపల పంపించమన్నా కూడా అక్కడ అలాగే ఉన్నాం. అప్పుడు కూడా ఇది బేసిక్ గా మనకి ఏ ఆపరేషన్ జరిగినా ఒక మనిషికి ఇదిగో అమ్మా ఈ ఆర్గన్ తీసామని చెప్పి చూపిస్తారు కదా. మరి ఫస్ట్ టైం పేక్ కట్ చేసినప్పుడు మాకు ఆ పేక్ చూపించాలిగా, ఆ పసరు 3.5 లీటర్లు తీసినప్పుడు ఆ 3.5 లీటర్ పసరు కూడా చూపించాలిగా. ఏది మాకు ఫస్ట్ టైం చూపించలేదు సార్. ఫస్ట్ టైం ఆపరేషన్ చేశారా లేదా అనేది కూడా తెలియదు మాకు. మొత్తం కట్ చేసేసారు. కట్ చేసి 15 స్టిచెస్ చేశారంట.
ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు.
3 డేస్ బానే ఉంది, 3 డేస్ బానే ఉంది. జనరల్ వార్డ్ లో పెట్టారు, ఫ్రీ మోషన్ అయింది. మీ అబ్బాయిని బానే ఉన్నాడమ్మా, మోషన్ కూడా అవుతుంది, మేము పంపించేస్తాం, ఎగ్ తింటున్నాడు, అది తింటున్నాడు, ఎగ్ వైట్ కూడా పంపిస్తున్నాం, అంతా బానే ఉందని అన్నారు. నాలుగో రోజు నుంచి కుట్లు పగిలిపోయి నీరు వచ్చింది. నీరు పట్టిన నీరుని తీసామమ్మా, మేము పట్టిన నీరు తీసాము అని అన్నారు. నీరు తీసిన తర్వాత ఇక్కడ బ్యాగ్స్ పెట్టారు సార్. ఆ బ్యాగ్స్ పెట్టిన తర్వాత ఏంటంటే మేము కొబ్బరి నీళ్ళు పట్టినా, ప్రోటీన్ పౌడర్ పట్టినా, ఏది పట్టినా సరే డైరెక్ట్ గా బాడీలోకి కదా చేరాలి. ప్రోటీన్ పట్టినా ఏది పట్టినా లోపలికి వెళ్ళాలి కదా, వెళ్ళకోకుండా డైరెక్ట్ బ్యాగ్ లోకి వచ్చేస్తారు. సరే ఇది ఎందుకు ఎలా వస్తుంది అని చెప్పని అడిగితే, మీరు గీ స్వీట్స్ పెట్టమంటే దగ్గు వస్తుందని మీరు స్వీట్స్ పెట్టట్లేదు, కొవ్వలా పెట్ట. సరే సార్ మేము గీ ఆ 2 రోజులు పెట్టాం, ఏది పెట్టినా బ్యాగ్ లోకి వచ్చేస్తున్నప్పుడు ఎలా అంటే అప్పుడు గట్టిగా అడిగితే అందరినీ పెద్దవాళ్ళు మాకు తెలిసిన ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళందరినీ తీసుకొచ్చి, మాకంటూ ఉన్న పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి అడిగితే అప్పుడు చెప్పారు ఆపరేషన్ ఇలా ఇలా అయ్యింది, ఇలా ఫెయిల్ అయ్యింది, మళ్ళీ రీసర్జరీ చేయాలి, మీరు రెండోసారి అమౌంట్ ఏం పెట్టుకోవద్దు, ఏది కావాలంటే అది ఎమర్జెన్సీ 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 అన్న వెంటనే తీసుకొచ్చాం. ఏదంటే అది తలకు మించి తలపాగేసాం సార్, మేమేం ఉన్న వాళ్ళం కాదు. కాకపోతే మా కొడుకు బయటకు వస్తాడు, మా తమ్ముడికి ఏం కాదు అన్న లెక్కలో మేము తీసుకొచ్చి పెట్టాం. రెండోసారి ఆపరేషన్ అలా ఫెయిల్ అయ్యింది అనేది కూడా మేము గట్టిగా మా వాళ్ళందరినీ తీసుకొచ్చి చెప్తే, బేసిక్ గా ఏ పేషెంట్ కైనా సరే బ్లడ్ టెస్ట్ చేసినా, స్కానింగ్ తీసినా, ఏం తీసినా సరే మనకు చూపిస్తారు.
చూపిస్తారు. మనకి రిపోర్ట్స్ కావాలంటే కనీసం అట్లీస్ట్ మీరు ఒరిజినల్ బయటకు ఓపెన్ జిరాక్స్ ఇవ్వాలి. ఎందుకంటే మేము మెడికల్ చదవాలా, మేము ఎవరో చదువుకున్నా అంత చదువుకున్న వాళ్ళు ఎవరూ మా ఫ్యామిలీలో లేరు. మాకు తెలిసిన డాక్టర్లకు చూపించుకుంటాంగా. అయ్యా మాకు ఇలా అవుతుంది మా అబ్బాయికి, మేము ఇలా చూసుకోవాలి అంటే ఏమన్నారంటే బాబుని డిశ్చార్జ్ ఇచ్చినంత వరకు మీకు మేము రిపోర్ట్స్ ఇవ్వము అని అన్నారు. ఆ ముక్క అంటే మేము ఇంకేం చేయగలం సార్? మా వాళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడి, పెద్దవాళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడితే అప్పుడు ఫోటోలు తీసుకోమన్నారు. ఫోటోలు తీసుకొని మధ్యాహ్నం ఇప్పటికిప్పుడు మీరు ఇప్పుడు అంటే కూడా ఇప్పటికిప్పుడు ఆపరేషన్ చేసేస్తాం మీరు అని 10ంటికి సార్. నార్మల్ గా చిన్న సర్జరీ జరిగితేనే ఓపెన్ చేసి ఉంచితేనే మనకి ఇన్ఫెక్షన్ అయిపోద్ది కదా. ఈ బార్ నుంచి ఈ బార్కు 15 కుట్లు వేసి పొద్దున్న 10 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు పేషెంట్ ఎలా సార్ వదిలేస్తారు? మీరు ఓపెన్ చేసి వదిలేస్తారు.
18వ తారీఖు జాయిన్ చేసాం. 19వ తారీఖు సర్జరీ చేశారు. ఆ సర్జరీ 4 రోజులు బాగానే ఉంది. తర్వాత ఎక్కువ బ్లీడ్ చీములా కారిపోతుంది. అడిగితే మేము అడిగితే గానీ డాక్టర్లు చూడలేదన్న, ముందు రెస్పాన్సిబిలిటీ లేదు డాక్టర్లకి. అడిగితే అప్పుడు చూసి వాళ్ళు ఏమన్నారు, మా సర్జరీ ఫెయిల్ అయింది, మళ్ళీ చేయాలి, ఈసారి మీరు డబ్బులు కట్టవసరం లేదు, పేషెంట్ కండిషన్ ఎలాగుంది, సెకండ్ దానికి తీసుకుంటాడా తీసుకోడా అని కూడా ఆలోచించకుండా డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందండి. నిన్న నైట్ 12ంటికి మత్తు వదిలింది. 10ంటి దాకా బాగానే ఉన్నాడు. మేము పిలిస్తే పలికాడు, రెస్పాండ్ అయ్యాడు, అంత ఉంది. 12ంటికి మమ్మల్ని పిలిచి డాక్టర్ గారు ఏమన్నారంటే, బీపీ రేజ్ అయిపోతుంది, బీపీ కంట్రోల్లో ఉండట్లేదు, బీపీ కంట్రోల్ అవడానికి మత్తు ఇస్తున్నాము అన్నారు. నిన్నంతా మాకేం చెప్పారు, మత్తు దిగి కంట్రోల్ అయితే బాగానే ఉంటాడు. మత్తు దిగి కంట్రోల్ అవుతున్నప్పుడు మళ్ళీ మత్తు ఎందుకు ఇస్తారని మేము అడిగాం. అడిగితే బీపీ కంట్రోల్ అవ్వట్లేదు, బీపీ కంట్రోల్ అవ్వడం వల్ల కంట్రోల్ చేయడం కోసం ఇస్తున్నాం అని చెప్పారు. బీపీ కంట్రోల్ చేయడం కోసం ఇస్తే మాకు తర్వాత ఇబ్బంది అంటే ఇబ్బంది ఏమన్నారు. మళ్ళీ 12 అయిపోయిన తర్వాత 1 గంట పిలిచారు. హార్ట్ కొట్టుకోవడం మానేసింది, లబ్డబ్ లబ్డబ్ కొట్టుకోకుండా ఫాస్ట్ కొట్టుకొని అయిపోతుంది అని చెప్పారు. 1:10 పిలిచారు. పేషెంట్ కండిషన్ క్రిటికల్ గా ఉంది, చెప్పలేము. 18వ తారీఖు జాయిన్ చేసాం.
అలాగానే పెట్టేశారు దాన్ని మాత్రం. పెట్టిన తర్వాత ఏమైందంటే 4-5 రోజులు బాగానే ఉన్నాడు పిల్లోడు. ఈలోగా 5వ రోజు బాగానే ఉన్నాడు, మాట్లాడే లేచి కూర్చోడు. నువ్వు నడిస్తే పంపించేస్తాం అన్నారు. ఆడు అలా అనుకోని 4 అడుగులు వేస్తా ఉంటే ఆ సంచులన్నీ బరువు అయిపోయి ఆ నొప్పులతో ఉండలేక ఆ కవర్లు అవి పడిపోతా ఉంటే ఇలా ఉండగా ఇబ్బంది అని చెప్పి ఆ కవర్లన్నీ తీసేసి ఒకటే పొట్టకాడ పెట్టారండి. పొట్టకాడ ఫస్ట్ పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ ఆదివారం రోజు ఏమైందంటే కొంచెం మంచినీళ్ళు తాగాడు. ఆ మంచినీళ్ళు 2 సార్లు తాగాడు. తాగితే ఆ పొట్ట కుట్టులు ఇలా తెంపేసుకుని 2 కుట్లు పగిలిపోయి ఆ సీమి ఆ పసర అనేది వచ్చేసింది. వచ్చేసిన తర్వాత డాక్టర్ని పిలిస్తే మత్తు కూడా ఇవ్వాల, కుట్లు వేసేసారు. ఆ 2 కుట్లు వేసేసిన తర్వాత మొన్న ఏం చెప్పారు, మొన్న 10 రోజులు అయిపోయిన తర్వాత పిల్లోడికి ఏమైంది ఏంటి అసలు కనీసం డబ్బులు పోతే పోయినాయి, మాకు డబ్బులతో సమస్య, పిల్లాడు కొద్ది కొద్దిగా మార్పు రావాలి కదా, తగ్గట్లేదు ఎక్కువ అవుతుంది ఏంటి అని అడిగితే ఆపరేషన్ ఫెయిల్ అయింది మళ్ళీ చెయ్యాలి అన్నారు. మళ్ళీ చెయ్యాలని ఆ రెండో రోజు పొద్దున వచ్చి మొన్న 3 రోజుల క్రితం నిన్నగాక మొన్న పొట్టంతా కుట్లని ఇప్పి పాడేసి పొద్దున 10ంటికి వదిలేసి 3:30 4ంటికి ఆ పిల్లోడిని అక్కడ ఐసీలోకి తీసుకెళ్లి 7:30కి తీసుకొచ్చి వెంటిలేటర్ గింటిలేటర్ ఎన్ని పెట్టాలో అన్ని పెట్టి అన్ని వాడేశారు. వాడేసి ఇన్ని పెడుతున్నాం, మా ప్రయత్నం ఆపరేషన్ డబ్బులు వద్దు, మళ్ళీ మేము మిమ్మల్ని అడగం, మందులు తేండి అంటే మందులన్నీ తెప్పించాం.
రెండోసారి ఆపరేషన్ డబ్బులు వద్దన్నారు, మందులు వద్దు.
తెప్పించి ఇచ్చిన తర్వాత ఇన్ని చేస్తున్నాం, ఇంత మంచి వైద్యం విజయవాడలోనే లేదమ్మా, ఇంతకన్నా మేమేం చేయగలం అని అంటే, సరేలే నిజంగానే వాళ్ళు కడుపుకు అన్నమే తిన్నారు, డాక్టర్లే కదా, మళ్ళాంటి బిడ్డలు లేరు అని వాళ్ళ మీద నమ్మకం వదిలేసి నిన్న కూడా వెళ్తే 2 గంటల తర్వాత కొంచెం బాగుంది, మళ్ళీ ఆ తర్వాత బాగలేదు. అమ్మ ఎప్పుడో ఫస్ట్ 2 గంటల క్రితం ఎలా ఉంది అలాగే ఉందని 1 గంటకు చెప్పారు. 3ంటికి పిలిచి మా చెల్లి మా తమ్ముడు ఇద్దరు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇట్లా కాలు ఇలా ఇలా కదిపాడు బట్టనేలు. పిలిస్తే అంటున్నాడు కళ్ళు చూస్తున్నాయి అంటే మనలో లేడు కానీ మత్తు ఉందమ్మా, మత్తు దిగితే కనుక ఏమైనా చేయగలం అంటే అప్పుడు ఇలా ఉన్న పిల్లడిని ఇలా తిప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ పర్వాలా బానే ఉంది, మళ్ళీ మేము చేయాల్సినన్ని చేసేస్తున్నాం, ఏం అవ్వదు కంగారు పడబాకండి అన్నారు. కంగారు పడబాకంటే మేము నిజంగానే సంతోషంగా అన్నం అయితే తెచ్చుకుని తిన్నాం. తర్వాత 9:30 దాకా ఉండేదాకా పిల్లడు పర్లా కొంచెం కొంచెం పర్లా కొంచెం కొంచెం పర్లా ఈలోగా 10ంటికి అందరూ వెళ్ళిపోయినాక మళ్ళీ వీళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ నాన్న ఈ పిల్లోడు, అదే గబగబ అడావిడి చేసేసి ఏంటి మళ్ళీ మత్తు దిగాలి, మత్తు దిగితే ఏమని చేస్తాం, మత్తు దిగితే ఏం చేస్తాం, ఇట్లా మత్తు దిగ్గానే మళ్ళీ మత్తు ఎక్కిచ్చారు. దేనికండి? 1 గంటకు పిల్లోడు చచ్చిపోయాడని ఫోన్ చేశారు. ఆ పిల్లోడు ఎప్పుడు చచ్చిపోయాడో తెలీదు. అంబులెన్స్ అక్కడ రెడీ చేశారు. పిల్లని తీసుకెళ్ళాం, పిల్లని తీసుకెళ్ళాం, ఎలా తీసుకెళ్తామండి అండి అడిగాంగా, నిన్న మధ్యాహ్నం డబ్బులు ఎంత కావాలరా అని అడిగాంగా, నువ్వేమేం ట్రీట్మెంట్ చేసావో మాకు సమాధానం చెప్పు, డబ్బులు కాదు మా పిల్లని తీసుకొచ్చి ఇమ్మనండి. అలాగానే పెట్టేశారు దాన్ని మాత్రం.